మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. medaram sammakka sarakka jatara కుంభమేళా తరువాత భారీగా భక్తజనం పాల్గొనే జాతర medaram sammakka sarakka jatara. సత్యంగల వనదేవతలు సమ్మక్క సారలమ్మ దేవతలు కోరిన కోర్కెలు తప్పక నెరవేరతాయనటంలో అక్కడకు వచ్చే జనమే సాక్ష్యం. 100 ఇల్లు కూడా లేని ఆ గూడెం 2 సంవత్సరాలకు ఒకసారి కోటి సంఖ్యలో భక్తులతో ఆ ప్రాంతం ఇసుక వేస్తే రాలనంత జనంతో నిండిపోతుంది. sammakka sarakka jatara 2 సంవత్సరాలకు ఒకసారి మాఘమాసంలో 4 రోజుల పాటు జరుగుతుంది. మాఘశుద్ధ పౌర్ణమి ఘడియలు ఆధారంగా అక్కడ గిరిజన పూజారులు 4 రోజుల తేదీలు ప్రకటిస్తారు. మాఘశుద్ధ పౌర్ణమికి ముందు వచ్చే బుధవారం నుండి శనివారం వరకు ఈ జాతరను నిర్వహిస్తారు. మేడారం ములుగు జిల్లా తాడ్వాయి మండలంలోని ఒక గ్రామం. ఇది మండల కేంద్రమైన తాడ్వాయి నుండి 14 కిలోమీటర్ల దూరంలో, సమీప పట్టణమైన వరంగల్ నుండి 104 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మేడారం సమ్మక్క సారలమ్మలకు రూపాలు లేవు, విగ్రహాలు ఉండవు. గద్దెలపైన కర్రల రూపంలో ఏర్పాటు చేస్తారు. హిందూ దేవాలయాలలో ఉన్నట్లు పూజా విధానం ఎక్కడ ఉండదు. శటగోపం హారతులు ఉండవు. గుడి గోపురం ఉండదు. కేవలం గద్దెలు మాత్రమే ఉంటాయి. ఆదివాసీ గిరిజనులే ఇక్కడ పూజలు నిర్వహిస్తారు. వేద మంత్రోచ్చారణ ఎక్కడ ఉండదు. భక్తులకు కుంకుమ పసుపు బొట్లు పెడతారు. కాకతీయ రాజైన ప్రతాపరుద్రునిపై పోరు సలిపి వీరమరణం పొందిన గిరిజన వీరవనితలైన సమ్మక్క సారలమ్మలను స్మరించుకుంటూ ఈ జాతర జరుగుతుంది. వీళ్ళని వనదేవతలు అంటారు. తెలంగాణలో జరిగే అతిపెద్ద విశిష్ట గిరిజన జాతర medaram sammakka saralamma jatara. సుమారు 900 సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ జాతర 1940వ సంవత్సరం వరకు చిలుకల గుట్టపై గిరిజనులు మాత్రమే జరుపుకునేవారు. కానీ 1940 తరువాత తెలంగాణ ప్రజలంతా కలిసి ఈ జాతర జరుపుకుంటున్నారు. ప్రతి సంవత్సరం జనం పెరుగుతుండటంతో జాతరను కొండ కింద జరపటం ప్రారంభించారు. అమ్మవార్లకు చిహ్నంగా గద్దెలు ఏర్పాటు చేయబడి ఉంటాయి. ఈ గద్దెలపైకి జాతర రోజు అమ్మవార్ల ప్రతిరూపాలుగా ఉన్న కుంకుమ భరణలను తీసుకువస్తారు. పూర్తిగా గిరిజన సాంప్రదాయంతో జరిగే ఈ జాతర తెలంగాణ నుండే కాక మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, ఒరిస్సా ఇంకా విదేశాల నుండి కూడా లక్షల సంఖ్యలో జనం చేరుకుంటారు. ఇక్కడ విశేషమేంటంటే అనేక మతాలకు చెందిన ప్రజలు ఈ ఉత్సవంలో పాల్గొంటారు. ఈ జాతరలో మొదటి రోజు అంటే మాఘశుద్ధ పౌర్ణమికి ముందు వచ్చే బుధవారం మేడారం సమీపంలోని కన్నెపల్లి గ్రామం నుండి సారలమ్మను, పూనుగొండ్ల నుండి పగిడిద్దరాజును, కొండాయి నుండి గోవిందరాజును మేడారం గద్దెపైకి తీసుకువస్తారు. ఇక రెండవ రోజు గురువారం చిలుకలగుట్టలో భరిణ రూపంలో ఉన్న సమ్మక్కను గద్దెపై ప్రతిష్ఠిస్తారు. దేవతలను గద్దెపై ప్రతిష్ఠించే సమయంలో భక్తులు పూనకంతో ఊగిపోతారు. అది అమ్మవార్ల మహిమ. ఇక మూడవ రోజు శుక్రవారం గద్దెలపై కొలువు తీరిన అమ్మవార్లకు భక్తులు తమ మొక్కులను చెల్లించుకుంటారు. ఇక ఆఖరి రోజు నాలుగవ రోజు అయిన శనివారం రోజు తిరిగి సమ్మక్క సారలమ్మ, పగిడిద్దరాజు, గోవిందరాజులు వనప్రవేశంతో జాతర ముగుస్తుంది. ఈ సమ్మక్క సారలమ్మ జాతరలో బెల్లాన్ని బంగారంగా మొక్కు చెల్లించుకోవటం ఆచారంగా వస్తుంది. మొదట్లో ఆదివాసీ గిరిజనులు ధనం, బంగారం తదితర రూపాలలో చెల్లించేవారు. కానీ నిరుపేదలైన ఆదివాసీలు ధనం, బంగారం సమర్పించటం కష్టమవ్వటంతో తల్లి సమ్మక్క భక్తుల కోరిక నెరవేరితే తమ ఎత్తు బంగారాన్ని అంటే బెల్లాన్ని సమర్పించుకోమని చెప్పిందని గిరిజన పూజారులు చెప్తుంటారు. అందుకే ఈ జాతరలో బెల్లంకు అత్యంత ప్రాధాన్యత ఉంటుంది. ఇక మేడారం జాతరకు వచ్చే భక్తులు దేవతలను దర్శించుకునే ముందు జంపన్నవాగులో స్నానం చేయటం ఆచారం. ఈ జంపన్నవాగు 2 కిలోమీటర్ల దూరం ఉంటుంది. జంపన్నవాగు అసలు పేరు సంపెంగవాగు. కాకతీయులతో యుద్ధం జరిగినప్పుడు సమ్మక్క కొడుకు జంపన్న ఈ వాగు వద్దనే వీరోచితంగా పోరాడి చనిపోయాడు. అప్పట్నుంచి సంపెంగవాగు జంపన్నవాగుగా పిలుస్తున్నట్లు జాతర చరిత్ర ద్వారా తెలుస్తుంది. కోయ గిరిజనుల ఉనికి కోసం పోరు సల్పిన sammakka saralamma jatara క్రీస్తు శకం 1260 నుండి కొనసాగుతున్నట్లు స్థల పురాణం చెప్తుంది. ఆ కాలంలో మేడారం ప్రాంతాన్ని పగిడిద్దరాజు పరిపాలించేవారు. ఇతను కాకతీయుల సామంతరాజు. ఇతని సతీమణి సమ్మక్క. పగిడిద్దరాజు సమ్మక్క దంపతులకు సారలమ్మ, నాగులమ్మ, జంపన్న ముగ్గురు సంతానం కలిగారు. మేడారం పరిగణాలను కోయరాజులు కాకతీయులకు సామంతులుగా ఉండి పరిపాలించేవారు. ఒకసారి 3-4 ఏళ్లు మేడారం ప్రాంతంలో అనావృష్టి ఏర్పడింది. దీంతో కరువు వచ్చి ప్రజలు పన్నులు కట్టలేక దయనీయ స్థితిలో చేరుకున్నారు. ఈ కారణంగా పగిడిద్దరాజు తాను కప్పం కట్టలేనంటూ చేతులెత్తేశాడు. దీంతో ప్రతాపరుద్రుడు వారిపైకి సైనికులను పంపాడు. పగిడిద్దరాజు, అతని కుమార్తెలు సారలమ్మ, నాగులమ్మ, అల్లుడు గోవిందరాజు కలిసి కాకతీయ సైన్యాన్ని మేడారం సరిహద్దుల్లోని సంపెంగవాగు వద్ద నిలువరించి పోరాడి వీరమరణం పొందారు. కుమారుడు జంపన్న వీరోచితంగా పోరాడి సంపెంగవాగులో దూకి చనిపోయాడు. ఆ రోజు నుండి సంపెంగవాగు జంపన్నవాగుగా ప్రసిద్ధి చెందింది. తన కొడుకు కుమార్తె మరణించారన్న వార్త విన్న సమ్మక్క యుద్ధరంగానికి వచ్చి కాకతీయుల సైన్యంపై విరుచుకుపడింది. ఈటెలు భల్లాలతో కాకతీయ సైన్యాన్ని పరిగెత్తించి అంతం చేయసాగింది. ఇక ఓటమి తప్పదు అని భావించిన కాకతీయ సైనికుడు దొంగచాటుగా సమ్మక్కను బల్లెంతో వెనుక నుండి పొడవటంతో మేడారం గ్రామానికి ఈశాన్యంలో ఉన్న చిలుకల గుట్టకు వెళ్లి గుట్ట మలుపు తిరిగిన తరువాత ఆమె అదృశ్యమైంది. ఆ తరువాత తప్పు తెలుసుకున్న ప్రతాపరుద్రుడు సమ్మక్క భక్తుడిగా మారాడు. తరువాత మేడారం ఆదివాసీ గిరిజనులు ఎంత వెతికినా సమ్మక్క జాడ కనబడలేదు. ఆ తరువాత కొన్ని రోజులకు మేడారం గ్రామంలోని కొక్కెర వంశస్థులకు కలలో చిలుకల గుట్టపై ఉన్న నమిలినార చెట్టు కింద కుంకుమ భరణి రూపంలో ఉన్నట్లు చెప్పింది. మాఘశుద్ధ పౌర్ణమి రోజే పుట్టిన సమ్మక్క ఆ రోజే వివాహం కూడా అయింది. అందుకే మాఘశుద్ధ పౌర్ణమి రోజే జాతర నిర్వహించాలని సమ్మక్క కలలోకి వచ్చి చెప్పినట్లు గిరిజన పూజారులు చెప్పారు. అప్పటి నుండి బయ్యక్కపేట గ్రామంలో మాఘశుద్ధ పౌర్ణమి రోజున సమ్మక్క జాతరను నిర్వహించేవారు. ప్రతి సంవత్సరం ఈ జాతర నిర్వహించటం వల్ల అప్పుల పాలయ్యారు. ఇక బయ్యక్కపేట వాసులు జాతర నిర్వహించలేమని చెప్పటంతో అక్కడి నుండి మేడారం తీసుకుపొమ్మని చెప్పటంతో సమ్మక్క జాతర నిర్వహణను పూజారులు బయ్యక్కపేట నుండి మేడారంకు మార్చారు. ఆ విధంగా 1952 నుండి మేడారంలోనే ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి జాతర నిర్వహిస్తున్నారు. జాతర అయిపోయిన తరువాత వచ్చిన ఆదాయం పోను అప్పులను చెల్లించటానికి 2 సంవత్సరాలు పట్టేది. ఆ విధంగా 2 సంవత్సరాలకు ఒకసారి ఈ జాతరను నిర్వహించటం ఆనవాయితీగా వస్తుంది. మేడారంలోని సమ్మక్క సారలమ్మ వనదేవతలు ఎంతో సత్యం కలిగిన వారు. ఇక్కడకు వచ్చి అమ్మవార్లను దర్శించుకుని పూజిస్తే కోరికలను తప్పక వనదేవతలు తీర్చుతారని నమ్మకం. ఎంతటి సత్యం కలిగిన వనదేవతల గురించి విన్నా చాలు, పాపాలన్నీ పోయి కోరిన కోరికలు తీరతాయి. ఈ సంవత్సరం అనగా 2024లో medaram sammakka saralamma jatara మార్చి 21 నుండి మార్చి 24 వరకు జరుగుతుంది. అనగా బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం ఈ 4 రోజులు అక్కడకు ఇసుక వేస్తే రాలనంత జనం తరలివస్తారు.